ఇంకేమన్నా అంటే అబ్బాయి చౌదరి ప్రాణాలను కాపాడామని చెప్పని కొంతమంది పోలీసులు కాళ్ళు రగరేసి మాట్లాడుతున్నారు. ప్రాణాలను కాపాడటం అంటే అబ్బాయి చౌదరిని చంపితే అబ్బాయి చౌదరి కొడుకు వస్తాడు, అబ్బాయి చౌదరి భార్య వస్తుంది. ఎంతమందిని చంపుతావు నువ్వు?
ఏంటి చంపేస్తారన్నావు? అబ్బయ్య చౌదరి జేబులు కొట్టేవాడిని చేపలు దొంగలు చంపుతారా? వాడు జేబులు కొట్టేవాడు, వాడు చేపలు దొంగతనం చేసేవాడు, వాడిని ఎవడు చంపుతాడు? ఒక అబ్బయ్య చౌదరి చనిపోతే 100 మంది అబ్బాయి చౌదరులు పుడతారంటున్నావేంటి? సినిమా డైలాగులు చెప్తున్నావేంటి నాని? నీ స్టోరీలు ఎవడంటాడు అనుకుంటున్నావు? ఎవడు కావాలి నీ స్టోరీలు? అబ్బాయి చౌదరిని ఎవడు చంపుతాడా? వాడు చంపే అంత మనిషి అసలా? వాడు జేబులు కొడతాడు, చేపలు కొడతాడు, వాడిని ఎవడు చంపుతాడు అసలు? నువ్వు లేనిపోయిన మాటలు ఒకటానికి రెండు మూడు పుట్టిస్తున్నావేంటి? వాడి థ్రెట్ ఉందా? వాడి థ్రెట్ ఉంటాడు, తిరగలుగుతాడా? వాడెక్కడో లండన్లో సాఫ్ట్వేరు, అమెరికాలో కంపెనీ. వాడు వలస పక్షిలాగా కొల్లేరులో వస్తూ ఉంటాయి రకరకాల ఫేమస్ ఉన్నటువంటి పక్షులు మరి ప్రపంచ దేశాల నుంచి కూడా వలసకు వస్తూ ఉంటాయి. అట్లాగే అబ్బయ్య చౌదరి అనేవాడు కూడా దెందులూరికి వలస పక్షిలాగా సంవత్సరానికి 3-4 సార్లు వస్తాడు, ఒక 5-6 సార్లు ప్రెస్ మీట్ పెడతాడు, ఆడు దారినాడు వెళ్ళిపోతాడు. ఇక్కడ కార్యకర్తలు ఏమైపోయారో, పార్టీ ఏమైపోయిందో ఎవరికైనా అవసరం. మీ పార్టీ ఒక నీరో చక్రవర్తి పార్టీ.